ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మం నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో ఈరోజు శీర్షిక దేవదేవుని దర్శనం కోసం దేవతల ఆగమనం. బాలకృష్ణుడు రేపల్లె వాసులకు తన దివ్య లీలలతో ఆనంద తన్మయత్వం కలిగిస్తున్నాడు. ఆ సమయంలో మధురను పరిపాలించే కంసుడు కృష్ణుణ్ణి ఏ విధంగానైనా హతమార్చాలని చాలా మంది దానవులను బాలకృష్ణుని మీదకి పంపించాడు. వారందరినీ కృష్ణ పరమాత్ముడు అవలీలగా సంహరించి వేశాడు. వత్సాసురుడు, అఘాసురుడు కృష్ణుని చేతిలో హతమైనప్పుడు దేవతలు కృష్ణునిపై పుష్పవృష్టి కురిపించారు. నందవ్రజంలో కృష్ణుడు గోగోప రూపాలను తానే ధరించి వెలసిల్లినప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి శ్రీకృష్ణుని శరణ వేడాడు. కృష్ణుడు గిరిధారి అయినప్పుడు మహేంద్రుడు వచ్చి స్వామిని వేణోళ్ల కొనియాడారు. ఈ విధంగా భువికి అవతరించిన శ్రీకృష్ణ పరమాత్ముడిని సందర్శించడం కోసం వివిధ సందర్భాల్లో దేవతలు దివి నుంచి భువికి దిగి వచ్చారు. బాల సత్యసాయి బుక్కపట్నంలోనూ ఉరవకొండలోనూ చదువుకుంటున్న రోజులలో తన తోటి మిత్రులు పెన్సిళ్ళు, బలపాలు, చాక్లెట్లు, తినుబండారాలు ఏది అడిగితే అది దానిని తన సంచిలో చేయి పెట్టి తీసి వారికి ఇచ్చేవాడు. మిత్రుల ఆశ్చర్యంతో ఇవన్నీ నీకు ఎలా వస్తున్నాయి అని అడిగితే అందుకు సత్యం నాకు దేవతలు ఇస్తున్నారు అని సమాధానం చెప్పేవాడు. స్వామి దేవదేవుడు కాబట్టి దేవతలు స్వామిని సేవించడం సమంజసమే కదా. షిరిడి సాయినాథుణ్ణి సందర్శించి సంస్పృశించి ఆయనతో సంభాషించి ధన్యురాలైన యోగిని గాలి శారదాదేవి. ఈ పేరు మనం రెండు మూడు సార్లు సందర్భాల్లో విన్నాం. వివాహమైంది, నలుగురు పిల్లలు కలిగారు, నలుగురు పరమపదించారు. ఆ దుఃఖాన్ని భరింపలేక ఆమె పంతొమ్మిది వందల పదిహేడులో షిరిడి సాయినాథుని దగ్గరకు వెళ్ళి ఆయన పాదాల మీద పడి ప్రశాంతిని ప్రసాదించమని, దీక్షనిమ్మని ప్రార్థించింది. అనగా షిరిడి సాయి అవతారం చాలించే సంవత్సరానికి ముందు సంవత్సరం అన్నమాట పంతొమ్మిది వందల పదిహేడు అంటే. అప్పుడు కరుణాంతరంగుడైన షిరిడి బాబా ఆమెతో, నువ్వు కోరుకుంటున్న ముక్తిని నీకు అనుగ్రహించాలంటే ముందు నీవు నీ ప్రారబ్ధ కర్మను అనుభవించి అంతం గావించుకోవాలి. నేను మళ్ళా వస్తాను, ఆంధ్రదేశంలో ఆవిర్భవిస్తాను. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి నా దగ్గరే ఉంటావు అని భవిష్యత్తును సూచన చేశాడు. తరువాత సంవత్సరానికే షిరిడి బాబా శరీరం వదిలిపెట్టాడు.
శారదాదేవి కొన్ని సంవత్సరాల పాటు అనేక మంది ఋషులను మహాత్ములను సందర్శించి తపస్వినిగా జీవితం గడుపుతూ చివరకు పిచ్చుకకు దారం కట్టి లాగినట్లుగా ఆమె ఉరవకొండలో బాల సత్యసాయి పాదాల దగ్గరకు వచ్చి పడింది. ఈవిడ హిమాలయ పర్వతాల్లో సుమారుగా ఐదు సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ గడిపిందండి. తదుపరి ఈమె సత్యసాయి బాల సత్య సత్యసాయి బాబా బాలుడిగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చింది.
కొండలు పర్వతాల మీద చేస్తున్నా
ఆయన సాక్షాత్తు షిరిడి సాయిబాబా వలె గోరి అని తనను పిలిచి పలకరించినప్పుడు, అలనాటి సంభాషణలను సన్నివేశాలను గుర్తు చేసినప్పుడు ఆమె ఆశ్చర్యచకితురాలై ఆ షిరిడి సాయి ఈ పత్తి సాయి అని ప్రగాఢంగా విశ్వసించింది. తర్వాత ఆమె సత్యసాయి భగవాను చేత పెద్దగా పిలువబడుతూ ప్రశాంత నిలయంలో స్వామి సన్నిధిలోనే తన జీవిత కాలం అంతా గడిపింది.
మెసేజ్
చివరిలో ఆమెకు అసలు పేరు గాలి శారదాదేవి అనే పేరు తెలిసేది కాదు భక్తులకి, పెద్ద బొట్టు అని పిలుచుకునేవారు. పుట్టపర్తిలో కొండ మీద శ్రీ సత్యసాయినాథుడు బీజాక్షరాల ఫలకం నిక్షిప్తం చేసి వటవృక్షాన్ని ప్రతిష్ఠింపజేశారు. ధ్యానం చేసేవారికి ఏకాగ్రతను కూర్చే ఆ చెట్టు క్రింద పెద్దబొట్టు ఒకనాటి తెల్లవారుజామున ధ్యానం చేస్తూ కూర్చున్నది. ఇంకా చీకటి చీకటిగా ఉన్నది వాతావరణం. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ప్రశాంత నిలయంలో స్వామి నివసించే మందిరం గది గోపురం పై నుంచి మంచు వంటి తెల్లని వస్త్రాలు ధరించిన దేవతలు కొందరు మెల్లమెల్లగా లీలగా హేళగా కదులుతూ ఆకాశంలో పయనిస్తూ కనిపించారు. ఇది ఆమె యొక్క తపస్సు ఫలం వల్ల వచ్చినటువంటి శక్తి, దేవతలను చూసేటువంటి శక్తి. స్వామి మందిరం పై నుంచి వారు నిదానంగా విద్యాగిరి మీదుగా కొండల వైపు ఆకాశ మార్గంలో వెళ్ళటం ఆమె స్పష్టంగా దర్శించింది. వారు దేవతలని ఆమె ఎలా నిర్ధారణ చేసుకుందంటే, వారు మిట్టపల్లములుగా ఉన్న రాళ్ల మీద బండల మీద కాళ్ళు ఆనకుండగా తేలికగా గాలిలో తేలుతూ నడవటం, మిరుముట్లు గొలిపే వారి దేహకాంతి, వారు ధరించిన పూలమాలలు చూచి వారు మానవ మాతృలు కారని నిర్ణయం చేసుకున్నది ఆవిడ. ఆ సమయంలో వీణల మువ్వల సవ్వడులు కూడా వినిపించాయి. ఆమె అప్రతిభురాలైంది. ఆమె ఆసక్తిని ఆపుకోలేక తెల్లవారగానే భగవాన్ బాబాతో, స్వామి, దేవతలు మీ దర్శనం చేసుకుని వెళ్ళటం నేను చూశాను అని అన్నది. అప్పుడు భగవాన్ బాబా మందహాసంతో, ఓహో అలాగా అని ఊరుకున్నారు.
ఆ రోజులలోనే ప్రశాంతి నిలయం ఆవరణ అంతటా కుమార్ అనే వ్యక్తి రాత్రి తెల్లవార్లు పహరా కాస్తుండేవాడు. ఆ కుమార్కి కొన్ని పర్యాయాలు తెల్లవారుజామున మానవాకృతిలో తెల్లని తేజస్సుల సంచారం కనిపించింది. మనోహరమైన సంగీతం వినిపించింది. అతడు భయభ్రాంతుడై స్వామికి ఈ విషయం చెప్పి అక్కడ నుంచి వెళతానన్నాడు భయపడి. కానీ స్వామి అతనికి ధైర్యంతో ఆశ్రమ రక్షణ కర్తవ్యం నిర్వహించమని అన్నారు ధైర్యం చెప్పి. అతడు జీవితాంతం స్వామి సన్నిధిలోనే ఆ సేవ చేస్తూ గడిపినటువంటి అదృష్టవంతుడు కుమారు. సత్యసాయి బాబా వారు హిస్లాప్తో మరికొందరు భక్తులతో కలిసి ఒక భక్తుని ఇంటికి ఆతిథ్యం స్వీకరించడానికి వెళ్ళారు. ఆ కుటుంబం వారు స్వామిని బృందాన్ని ఎంతో ప్రేమతో భక్తితో ఆహ్వానించారు. కానీ బాబా ఆకస్మికంగా వచ్చినందుకు, ఆందితో వచ్చినందుకు ఎలా సమర్థించాలా అని ఆ గృహిణి ఎంతో సతమతమైపోతున్నట్లు పోతున్నది. ఆమె అవస్థను గమనించిన భగవాన్ బాబా ఆమెతో ఏమాత్రం ఆలో ఆందోళన పడవద్దు అని హిస్లాప్తో చెప్పి, హిస్లాప్ మన కారు దగ్గరకు వెళ్ళి ఆహార పదార్థాలు తీసుకురా అన్నారు. తాము వచ్చిన కారులో ఎటువంటి ఆహార పదార్థాలు లేవని హిస్లాప్కు తెలుసు. అయినా అక్కడికి ఎవరో ఒకరు ఆహార పదార్థాలు తెచ్చి ఇస్తారనే ఉద్దేశంతో హిస్లాప్ కారు దగ్గరకు వెళ్ళాడు. కానీ అక్కడ దృశ్యం ఆయన ఊహను తారుమారు చేసింది. కారు దగ్గర ఇద్దరు దేవతలు నిలబడి ఉన్నారు. వారు స్వచ్ఛమైన తెల్లని కాంతితో, తెల్లని రెక్కలతో మెరిసిపోతున్నారు. ఇటువంటివి సామాన్య మానవులమైనటువంటి మనం నమ్మటానికి కష్టమైనటువంటి సన్నివేశం అన్నమాట. వారి హస్తాలలో రజిత పాత్రలలో ఆహార పదార్థాలు ఉన్నాయి. హిస్లాప్ నిర్ఘాంతపోతూ నిదానంగా వారి దగ్గరకు వెళ్ళి వారి చేతులలో నుండి ఆ పళ్ళెరాలను అందుకొని స్వామి దగ్గరకు వచ్చాడు. ఆ దివ్య దృశ్య దర్శనం కలిగించిన ఆశ్చర్యం నుంచి హిస్లాప్ ఇంకా తేరుకోలేదు. అలాగే నోరు తెరుచుకుని ఉన్నాడు. ఆయనను చూచి సాయి భగవానుడు, హిస్లాప్ ఇంకా నోరు మూసేయి, నీవెప్పుడూ చూడలేదు కానీ వాళ్ళు నా ఆజ్ఞను పాటిస్తూ ఎప్పుడు అలా ఉంటూనే ఉంటారు అన్నారు బాబా. కొన్ని సంవత్సరాల తర్వాత స్వామి విద్యార్థులను తీసుకుని మరలా ఆ ఇంటికి వెళ్ళారు. అప్పుడు స్వామి ఆ గృహిణితో, ఆనాడు దేవదూతలు తీసుకుని వచ్చిన పాత్రలను ఈ విద్యార్థులకు చూపించు అన్నారు. చక్కని పనితనముతో మెరిసిపోతున్న ఆ వెండి పాత్రలను చూచి విద్యార్థులు ఎంతో ఆనందించారు. ఆ మరి ఆ గృహిణికి దేవతలు అందించినటువంటి వెండి పాత్రలు ఆవిడ ఇంట్లో ఉన్నాయన్నమాట. బ్రెజిల్లో స్పిరిటిజం అనే ఆధ్యాత్మిక సంస్థ ఉన్నది. అక్కడ బహుళ ప్రచారంలో ఉన్న కేథలిక్ ఉద్యమం తరువా తరువాతి స్థానం ఈ స్పిరిటిజం సంస్థది. మొదటిది కేథలిక్ సంస్థ పెద్దది, తర్వాత ఈ స్పిరిటిజం అనేది ఉంది బ్రెజిల్లో. బ్రెజిల్లో సాయి సంస్థ వృద్ధి వృద్ధి పొందుతూ ఉండటంతో ఆ స్పిరిటిజం సంస్థకు చెందిన వారు వ్యాకులపడి ఆ సంస్థకు చెందిన ఇద్దరు సభ్యులను సాయిబాబా వారిని గురించిన నిజానిజాలు తెలుసుకోవడానికై భారతదేశానికి పంపించారు ఈ స్పిరిటిజం సంస్థ వారు.
కొంచెం ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. అది కొంచెం కాలిపోయింది. వాళ్ళు పెట్టలే.
ఆ ఇద్దరు సభ్యులలో ఒకరు ప్రొఫెసర్ రైవాల్డో.
ఏంటి వాసన?
ఆయన బ్రెజిల్లో ప్రముఖ వ్యక్తి. ఆయనకు ఆధ్యాత్మిక శక్తులు ఉన్నట్లుగా ఆనాటి ప్రజలు భావిస్తుంటారు. వారి ఉపన్యాసాలకు ఐదు వేల మందికి పైగా హాజరయ్యేవారు అక్కడ. ఆయన ప్రశాంతి నిలయం వచ్చి ఈ రైవాల్డో అని ఆయన బాబా వారిని దర్శించి తిరిగి బ్రెజిల్ చేరుకొని తన మొదటి ప్రసంగంలోనే స్వామిని గురించి అద్భుతమైన విషయాలు చెప్పారు. ఏమనగా, దేవదూతలు ప్రశాంతి నిలయాన్ని ఆవరించి ఉన్నారు. సాయిబాబా వారు భక్తులకు దర్శనమివ్వటానికి వచ్చిన ప్రతిపర్యాయము దివ్య తేజస్సు ప్రవాహము వలె ఆకాశము నుండి బయలువెడలి అక్కడ సదస్సులపై ప్రదర్శిస్తోంది ప్రసరిస్తోంది. ఇటువంటి దృశ్యాలన్నీ కూడా ఎంతో అర్హులైన వాళ్ళకి మాత్రమే, ఆధ్యాత్మికతగా అభివృద్ధి చెందిన వారికే దర్శనమిస్తాయి. అలాంటి వాడే ఈ రైవాల్డో అని ఆయన. అది కేవలము ఆయన భావన కాదు, ఆయన ప్రత్యక్షంగా సుస్పష్టంగా ఆ దృశ్యం చూసి చెప్పిన విషయం ఇది. సాయిబాబా వారు ఏ వ్యక్తినైనా సమీపించినప్పుడు లేత గులాబీ వర్ణంలో ఉన్న వారి తేజస్సు అవతల వ్యక్తిలోని దుర్గుణాలను సంహరిస్తున్నది, సంగ్రహిస్తున్నది. సాయిబాబా వారు ఏ వ్యక్తినైనా సమీపించినప్పుడు లేత గులాబీ వర్ణములో ఉన్న వారి తేజస్సు అవతలి వ్యక్తిలోని దుర్గుణాలను సంగ్రహిస్తున్నది అని ఆయన తెలియజేశారు. స్వామిని విమర్శించే దృష్టితో వెళ్ళి వచ్చిన వ్యక్తి ఇటువంటి మాటలు పలకటం అతడి వారందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఈ విషయాలు అర్జెంటైనా వాస్తవ్యులు లెనార్డో బుట్టర్ మహాశయులు రేడియో సాయి ఇంటర్వ్యూలో తెలియజేశారు. పాదస్పర్శ కోసం ప్రకృతి కూడా. ఒకసారి త్రయీ బృందావనంలో సత్యసాయినాథుడు భక్తులకు దర్శనమిచ్చి మందిరానికి తిరిగి వెళుతున్నారు. ఆ దారిలో ఒక చిన్న రాయి ఉన్నది. అది సగం నేల లోపలకు సగం పైకి కనిపిస్తున్నది. స్వామి నడుస్తూ అక్కడ రాయి ఉన్న విషయం గమనించకుండానే ముందుకు వెళ్ళారు.
స్వామి పాదానికి ఆ రాయి తగిలింది. సందేహం లేకుండా స్వామి చిన్నారి మృదు పాదానికి అప్పుడు చాలా బాధ కలిగి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో స్వామి ప్రక్కన నడుస్తున్న వ్యక్తి ఆ దృశ్యం చూడగానే ఒక గుణపం తెచ్చి ఆ రాతిని అక్కడి నుంచి తీసివేయాలని అనుకున్నాడు. ఆయనకి ఆలోచన కలిగిన వెంటనే స్వామి ఆయనతోటి ప్రేమగా, వద్దు వద్దు బంగారు, ఆ రాతిని ఆ చోట నుంచి తీసివేయకు, అది నా స్పర్శ కోసమే అక్కడ ఉన్నది, అందువల్ల నేను దానిని కాలితో స్పృశించాను, దానిని అక్కడి నుంచి తీసివేయకు అన్నారు.
ఇంక ఈ టైంలో ఎవరు జాయిన్ అవ్వరు ఎక్కువ.
అహల్యఘట్టం గుర్తుకొస్తుంది, రామావతారం. ఆ మాట వినగానే ఆ వ్యక్తి ఆశ్చర్యపడ్డాడు.
అవుతానే ఉంటారు.
స్వామి మాటలకు ఒళ్ళు జలధరించింది అతనికి.
అరగంట ఉంది ఇంకా.
అక్రూరుడు మధుర నుంచి రేపల్లెకు వస్తుండగా అతని మనస్సు శ్రీకృష్ణ స్మరణతో పులకించిపోయింది. ఎప్పుడెప్పుడు నందనందనుడిని చూస్తానా, ఎప్పుడు ఆ స్వామి పాదపద్మాలపై
చూస్తాను.
పెట్టు.
పడతానా అని అనుకున్నాడు. దారిలో యమునా సైకత ప్రదేశాలు, నందవ్రజంలోని పచ్చిక మైళ్లను చూచి, ఆహా, ఈ బృందావనం ఎంత పుణ్యం చేసుకున్నది, ఈ ప్రదేశాలు శ్రీకృష్ణుని చరణ కమలాల స్పర్శతో పునీతమై పులికించిపోయాయి కదా పులకించిపోయాయి కదా అనుకుంటూ రథం తిరిగి దిగి ఆ ఇసుకలో ఆ పచ్చిక బయళ్లలో తనివి తీరా దొర్లి పరవశించిపోయిన వృత్తాంతం పై సన్నివేశం చదివినప్పుడు స్మరణకు వస్తుంది.
హై పెట్టే.
బృందావనంలోనూ ప్రశాంతి నిలయంలోనూ స్వామి పాదముద్రలు పడిన చోట ఇసుకను భక్తులు తీసుకుని దాచుకునేటప్పుడు భక్తుల మదిలో ఇటువంటి భావాలే కలుగుతాయి. ఎంతో మహా గొప్ప మహారాజు అయినటువంటి వెంకటగిరి మహారాజు గారు స్వామి వెంకటగిరి వెళితే ఆ కారు వెళ్ళేటప్పుడు కారు వెనకాల ఎవరిని నడవనీయకుండానే ఈ వెంకటగిరి రాజా గారు మన దేవాలయాల్లో పడుకొని ఆ దండ ప్రమాణం చేసుకుంటూ పక్కకి దొరుకుతూ ఉంటారు. ఆ విధంగా ఆయన ఆ ధూళిలో స్వామి కారు వెళ్ళినటువంటి ధూళిలో ఆయన ఆ దండ పడుకొని ఆ దొర్లుకుంటూ ఆ ప్రణామం చేసేవాట. అంతటి గొప్పదనాన్ని, భగవంతుని యొక్క గొప్పదనాన్ని గుర్తించినటువంటి అదృష్టవంతుడు ఇది. ఎందుకంటే ఈ ఇతను అక్కడ బృందావనంలో ప్రదేశంలో పరవశించిపోయి దొర్లినటువంటి సన్నివేశంలో ఈ వెంకటగిరి రాజా గారి సన్నివేశం కూడా గుర్తొచ్చింది. సాయిరాం. పాదస్పర్శ కోసం ప్రకృతి కూడా ఆ ఎదురు చూస్తుంది అని ఈ గ్రంథంలో తెలియజేయడం జరిగింది.
పద్నాలుగు నిమిషాలు వచ్చింది,
సాయిరాం అంటే అయిపోయింది.
పదిహేను నిమిషాలు వచ్చింది.